AV NEWS కి స్వాగతం. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ దిష్టిబొమ్మ దహనం చేశారు. తెలంగాణ ఆడబిడ్డలు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ మహిళా శాసనసభ్యులు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిలపైన ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా రేవంత్ రెడ్డి వెంటనే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ నిరసనగా జగదేవపూర్ మండల కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పనుగట్ల శ్రీనివాస్ గౌడ్, కొండా పోచమ్మ, దేవస్థాన మాజీ chairman Upender Reddy, P A C S chairman Aleti Indrasena Reddy, గ్రామశాఖ అధ్యక్షుడు బుద్ధా నాగరాజు, మాజీ ఎంపీటీసీ కవిత ఎక్బాల్, మాజీ ఎంపీటీసీ దర్గయ్య, మాజీ సర్పంచ్ చంద్రం తదితరులు పాల్గొన్నారు.
నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మహిళలను కించపరిచినట్టు మాట్లాడడము ఏమైనా చర్య? తెలంగాణ ఉన్న మహిళలందరికీ కించపరిచిన ఉద్దేశం అది. అందరికీ న్యాయంగా, అందరూ సమానంగా చూసే బాధ్యత అతని పార్టీ మనుషులకే విలువనివ్వడము, వేరే పార్టీని కించపరచడము అది ఆయన ముఖ్యమంత్రి ఎప్పటికీ శాశ్వతం కాదు. కాలం మారినా కొద్దికి అతని జీవితం కూడా మారుతుంది. రేవంత్ రెడ్డి గారు, ఇకనైనా మీరు ఎలక్షన్ల ముందట ఇచ్చిన హామీలు అమలు చేయ ముందు అమలు చేయక ప్రజలను ఎంతో మోసం చేస్తున్నావు. ఆ ప్రజలు కూడా గ్రహించరు. తిరగబడే రోజులు తొందరనే ఉన్నాయి, నేను గద్దెదించే రోజులు కూడా తొందరనే ఉన్నాయి. కాబట్టి మహిళలకు క్షమాపణ చెప్పి బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను.
భారతదేశంలో.
బిల్లును పాస్ చేయడం జరిగింది. మరి ఎక్కడ చూసినా తెలంగాణ పోరాటం దగ్గర నుంచి భారత స్వతంత్ర సమరయోధుల దగ్గర నుంచి కూడా మరి మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి తరుణంలో కూడా తెలంగాణ రాష్ట్రం సాధించడంలో కూడా మరి లలిత బెల్లి లలిత దగ్గర నుంచి చాకలి ఐలమ్మ వరకు కూడా మరి ఎంతోమంది మహిళల సాధి మహిళల పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రం కూడా సాధించడం జరిగింది. మరి అటువంటి మహిళలను నిన్న పార్లమెంట్ తెలంగాణ తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా నిండు సభలో మరి సభకు నాయకుడైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మహిళలు నమ్ముకుంటే ముంచుతారు, మరి ఇటువంటి మహిళలను నమ్ముకుంటే మీరు జూబ్లీ బస్ స్టాండ్ పాలవుతారు అనుకుంటా అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది ఏమాత్రం కూడా సరికాదు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో ప్రవేశించినటువంటి పథకాల్లో ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో కూడా మరి ఒక పథకానికి మహాలక్ష్మి అని పేరు పెట్టారు. మరి మహాలక్ష్మి అని మీరు పెట్టినటువంటి పథకానికి అర్థం ఏంటి అని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్ర మహిళలను తోబుట్టులాగా భావించవలసినటువంటి నిండు సభలో ఏ విధంగా అయితే మీరు వారి వారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారో మరి ఈరోజు మీరు బేషరతుగా బహిరంగంగా తెలంగాణ రాష్ట్ర ఆడపడుచులందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మరి మహిళలు అంటే అబలలు కాదు సబలలు అని చెప్పేసి మేము ఎప్పుడో నిరూపించాము. మరి మహిళలు ఆకాశంలో సగం అవకాశంలో సగం అంటారు. మరి మీరు మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం ఏమాత్రం కూడా లేదు. మరి.